అయితే ఇట్లా అందరూ ఏం చేస్తున్నారు అంటే ఈ వాస్తును నాలుగు గోడలు కట్టేసి వైఫై పెట్టేసి బండలు వేసుకొని మేము ఇన్నంత అసలు కట్టామని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు ఇంట్లో ఉంటారు ఇక వాళ్ళకు ఇంట్లో పోయినప్పటి నుంచి సమస్య స్టార్ట్ అవుతాయి కోట్లు పెట్టి కడతాడు కానీ ఏమైతుందో అర్థం కాదు ఈ మామూలుగా వాస్తు చేసిన సిద్ధాంతాలతో చూపించి వాస్తు చూపిస్తారు గోడలు బాగానే ఉన్నాయి డోర్లు కరెక్టే ఉన్నాయి ఇవన్నీ చూస్తారు అది గోడలు కూడా ఏంటంటే మనము ఈ జోన్స్ ప్రకారం చూసుకోవాలి జోన్స్ అంటే థర్టీ టూ జోన్స్ ఉంటాయి మనం వాసు చూడాలంటే వాసుపురుషుని ఏం చే వాసు పురుషుడి అని ఉంటాడు వాసు పురుషుని ప్రకారం ఇది విశ్వకర్మ వాసు ఉంటుంది మేము చదివినది చదువు అంటే గ్రంథాలను చదివినడం జరిగింది దానిలో సర్టిఫికేట్ తీసుకున్నాము అయితే విశ్వకర్మ వాసు ప్రకారం ఏం చేస్తా అంటే వాసు పురుషుని ఈశాన్యాన్ని కట్టేసి జోన్లు థర్టీ టూ జోన్స్ ఉంటాయి థర్టీ టూ జోన్లో సిక్స్టీన్ జోన్ మెయిన్ డైరెక్షన్ ఆ మెయిన్ డైరెక్షన్స్ దీని ద్వారా చూడడం జరుగుతుంది అంటే ఇవి కిట్ ద్వారా ఆ సిక్స్టీన్ జోన్ చెక్ చేయడం జరుగుతుంది వాస్తు సంబంధించి వాస్తు కిట్ వాస్తు కిట్టు ఇది ఎవరింట్లో ఏమైనా చెక్ చేస్తే టూ అవర్స్ పడుతుంది ఆ టూ అవర్స్లో వాళ్ళ ఇంట్లో ఏమైనా పేషెంట్లు ఉండరా లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నాయా ఏమైనా డబ్బు సమస్య ఉందా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎలా ఉన్నారు వాళ్ళకున్న సమస్య ఏంది ఇది మొత్తం చెక్ చేస్తే వాస్తు టూ అవర్స్ పడుతుంది అందులో తెలిసిపోతుంది మొత్తం ఏమైనా జోన్లు తప్పు ఉన్నాయా అంటే కట్టిన గోడలు తప్పు ఉన్నాయా లేకపోతే వాళ్ళు డోర్లు తప్పు పెట్టిరా టాయిలెట్ తప్పు ప్లేస్లో పెట్టిరా ఇవన్నీ చెక్ చేసి దీని ద్వారా సరిచేసి ఈ రాడ్స్ ఉంటాయి అంటే ఇదేమో జియోపాతి రాడు జోన్ రాడ్లు కూడా వేరే ఉంటాయి అవి కూడా ఇలానే ఉంటాయి ఆ రాడ్లను పెట్టేసి ఏం చేస్తామంటే ఆ ప్లేసును తప్పు ఉంటే కూలగొట్టకుండా కొట్టకుండా కరెక్షన్ చేయడం జరుగుతుంది పెట్టి అంటే అక్కడ అది లేనట్టు మాయా చేసినట్టు అంటే సమస్య లేకుండా అవుతుంది అది పెట్టిన తర్వాత రిమూవ్ అవుతుంది సమస్య అయితే ఇలా చెక్ చేయడం జరుగుతుంది అది సిక్స్టీన్ జోన్ చూస్తాము ఈ సిక్స్టీన్ జోన్ ద్వారా ఏమైతుందంటే ఎక్కడి నుంచి నార్త్ నుంచి నార్త్ నార్త్ వెస్ట్ అంటే సిక్స్టీన్ డైరెక్షన్స్ అనమాట అవి దీని ఆ ఇంట్లో బ్రహ్మస్థానంలో నిలబడి మొత్తం ఈ స్కానర్ ద్వారానే చూడడం జరుగుతుంది అంటే మనం ఇది ఒక్కొక్క జోన్ వచ్చేసి థర్టీ టూ జోన్స్ అనుకున్నాం థర్టీ టూ జోన్ అంటే లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఉంటుంది అలా సిక్స్టీన్ జోన్ అనుకుంటే ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ జీరో వాళ్ళెక్కన జోన్ డివైడ్ చేసేసి దాని ప్రకారం ఈ స్కానర్ చెక్ చేయడం జరుగుతుంది మన జోన్లో తప్పు వస్తువు పెట్టినా కానీ డోర్ తప్పు పెట్టినా కానీ అక్కడైనా పెట్టినా ఆర్టికల్స్ తప్పు పెట్టినా కానీ సరి చేస్తే వాళ్ళకున్న సమస్య రిలూ రిమూవ్ అవుతుంది తక్షణం అయితే బాడీ పెయిన్స్ కానీ అనారోగ్య సమస్యగా మళ్ళీ మళ్ళీ వస్తుంటేనేమో రాడ్స్ పెట్టేసి రిమూవ్ చేయడం అవుతుంది అయితే ఇవి మెయిన్గా మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలంటే ఎవరైనా గుడ్డిగా చదువు వచ్చినా రాకపోయినా మనం ఏంది చెత్రస్రాకారం కానీ దీర్ఘ చత్రాకారం కానీ ఇల్లు తీసుకోవాలి జాగ తీసుకోవాలి అంటే వీలుంటే వీలు లేకపోతే ఎట్లా కడితే దానికి తర్వాత చేయాలని ఇలా తీసుకోవాలి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇలా తీసుకొని మనం తీసుకున్న స్లాబును అంటే వేసిన స్లాబును మనం పైన బిల్డింగ్ పైన కట్టిన స్లాబును తొమ్మిది భాగాలు చేయాలి అంటే రఫ్ లేక అన్నట్టు టేప్ తోటి వచ్చేసుకొని తొమ్మిది భాగాలుగా విడదీయాలి విడదీసేసి మూడో భాగము నాలుగో భాగంలోనే డోర్ పెట్టాలి అంటే రఫ్లీ చెప్తున్నాను మీకు అంటే మెజర్మెంట్ కాకుండా మీరు ఎవరైనా సరే నేను చెప్పిన చూసుకుంటాను వాస్తు డోర్ పెట్టేసుకోవచ్చు సిద్ధాంతం వచ్చి మీకు డోర్ పెట్టాల్సిన అవసరం లేదు అంటే మీరు ఏం స్లాబ్ చూసుకోవాలి గోడలు కాదు స్లాబ్కెళ్ళి కౌంట్ చేసుకోవాలి అందరూ ఏం చేస్తారంటే ఈ ఈశాన్యంలో డోర్ పెట్టేస్తుంది ఈ నేను డోర్ పెట్టినా నేను డోర్ ఎట్లా పెట్టాను ఈ నా స్లాబ్ ముందలకి ఆరు ఫీట్లు పెంచిన అంటే నా ఇంటికి ఆరు ఫీట్లు స్లాబ్ పెరిగింది అంటే అక్కడికి వెళ్ళి లెక్కేసుకొస్తే అది ఈ కాదు ఈ స్లాబ్ కాడ లెక్క అంటే దాటేసి వస్తుంది తెలియక ఏం చేస్తారు ఆయన ఈ శానంలో డోర్ అని ఇంకో అతను ఈ శానంలో డోర్ పెడతాడు అతనికి ముందల ఎక్స్టెన్షన్ స్లాబ్ ఉండదు కాబట్టి తప్పు పోతుంది ఆయన ఉన్న ఇంట్లో డైరెక్షన్ తప్పు పోతుంది డోర్ తప్పు పోతుంది అందరు తెలియక నార్త్ ఈస్టు ఈస్ట్లో డోర్లు పెట్టేస్తారు రెండు డోర్లు అంటే వాళ్ళు చూ వేసిన స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి బిల్డింగ్ కట్టిన పైన ఉన్న స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి చేసుకునే చూసుకోవాలి అందరూ ఇప్పుడున్న సిద్ధాంతాలు కానీ ఇప్పుడు ఈ వాసు వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు స్లాబు సూర్యరశ్మి వాడని ప్లేస్కు వాసు చూడాలన్న సంగతి తెలియదు ఓన్లీ గోడలు కట్టినామా గోడలు కరెక్ట్ ఉన్నాయలేవా మనం ఈ గోడల కాడికి లెక్కలు చూసినామా అంటే ఏమనుకుంటారు నాలుగు డోర్లు ఉండాలి నాలుగు కిటికీలు ఉండాలి ఆరు డోర్లు ఉండాలి సరి సంఖ్య ఉండాలి బేస్ సంఖ్య ఉండదు ఇంతే మాట్లాడతారు ఇక మనం ఏం చేయాలనే ఇల్లు కట్టుకుంటే సౌత్లో నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ పిచ్చేసే స్థలం అనేది ఉంటే అది వదలాలి అందరు వదలరు పిచాస స్థలం అనేది ఏంటంటే అది వదిలితేమైతే అంటే ఇంటి చుట్టూ గాలి వస్తుంది పక్కింటి ఎఫెక్ట్ మనకు పడదు పిచాస స్థలం అంటే రాక్షస ప్లేస్ మొత్తం ఇంటి చుట్టూ జాగ వదల దాని స్థలం అంటారు చుట్టూ వదలాలి మాక్సిమం ఇప్పుడు అపాయింట్మెంట్ కడుతురు కాబట్టి డ్రైనేజ్ పైపులు వాటి కోసం వదులుతారు ఎంత వదులుతారు మంచి కూడా పోనీకి రాదు నేను ఎవరి పోతే అందులోకి వెళ్ళి పోవడానికి రాదు ఇట్లా పక్క మీద బిల్డింగ్ పెద్దది నార్త్ ఈస్ట్ జాగ ఈస్ట్ సౌత్కు వెస్ట్కు జాగ వదలదు అయితే మనం ఏం చేయాలంటే నార్త్కు పది ఫీట్లు ఆరు ఫీట్లు వదిలితే సౌత్కు కనీసం రెండు ఫీట్లు మూడు ఫీట్లు తీసుకోవచ్చు అంటే సౌత్కు మూడు ఉంటే దానికి డబల్ నార్త్ ఉండాలి వెస్ట్కు మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు వస్తే దానికి డబ్బలు ఎనిమిది ఫీట్లు అట్లా ఈస్ట్కు వదలాలి అంటే తెల్లవగా ఏం చేస్తారంటే అందరూ భయపడి రెండు ఫీట్లు ఒక ఫీట్ వదులుతారు అంటే ఆ చెప్పే సిద్ధాంతికి సరిగ్గా తెలియక మనం ఫ్రీగా తిరిగేటటు గాలి వచ్చేటట్టు మనము అల్లకెల్ ఫ్రీగా తిరిగేటట్టు కనీసం మూడు నాలుగు ఫీట్లు వదులుకోవచ్చు సౌత్లో నాలుగు ఫీట్లు వదిలితే నార్త్కు ఎనిమిది ఫీట్లు వదలాలి అంటే డబ్బలు ఉండాలి దానికన్నా ఉంటే ఏం ఇబ్బంది రాదు వెస్ట్కు కూడా అంతే వెస్ట్కు నాలుగు ఫీట్లు వదిలితే ఈస్ట్కు ఎనిమిది పది ఫీట్లు వదులుకోవచ్చు తెలవక ఏం చేస్తారంటే అక్కడ ఆ కార్నర్లు మూసేసి మొత్తం ఈస్ట్కు నార్త్కే ప్లేస్ వదిలేసి మిగతా క్లోజ్ చేస్తారు అప్పుడేమవుతుంది పక్కింటి ఎఫెక్టు పక్క ఉన్న బిల్డింగ్ ఎఫెక్టు మన బిల్డింగ్ మీద పడతాం మనం ఎప్పుడైనా వాసు చూసుకుంటే ఏం చేయాలంటే ఏడైనా సరే చిత్రస్రాకారం చేసి ఫస్ట్ ప్రయరిక్ గోడ కట్టాలి ప్రయరిక్ గోడ కట్టిన తర్వాతనే మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అపార్ట్మెంట్స్ అది వేరు కింద వదిలితే సరిపోతుంది అంటే మనం ఎక్కడైనా బిల్డింగ్ కడితే ఫస్ట్ ప్రయరిక్ గోడ నిర్మించాలి అది చిత్రస్రాకారం కానీ దీర్ఘ చిత్ర కానీ ఉండాలి ఉండి దాంట్లో తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు ఎవరైనా సరే ఏం చేస్తారు అంటే అందరూ బిల్డింగ్ కట్టేస్తారు వాడు ఏది వెంచర్ చేస్తుండు వా అలా రోడ్లు వదులుతుండు వానికి ఎట్లా వీలుంటే అట్లా స్థలం వేస్ట్ వేస్ట్ కాకుండా ఆయన కన్వెంట్ తగ్గట్టు జోన్లు మర్చిపోతుండీ జోన్లు లేవు దిక్కులు లేవు ఏం లేవు మొత్తం తనకు వచ్చినట్టు తనకు తోసిన అంటే ఫ్లాట్లు వేసేసి జనానికి ఏమన్నా అంటే రోడ్డు ఉంది రోడ్కి పేస్ ఉంది రోడ్డు పేస్ తీసుకుంటారు ఓకే ఈస్ట్ పేస్ అని చెప్తాడు అది ఈస్ట్ పేస్ కాదు ఇలా చూపిస్తాడు నీకు ఈస్ట్ పేస్ అంటాడు అది ఏమవుతుంది ఈశాన్యంలో ఈస్ట్ అవుతుంది మ్యాక్సిమం నేను హైదరాబాద్లో చూసినా మాక్సిమం ఎక్కడ చూస్తే విధలో ఉన్న ఇల్లే అమ్ముతూరు విదీశాను ఉన్న ఇంట్లోనే ఉంటారు అందరు నేను ఎక్కడ బిల్డింగ్ చూసినా నేను ఏడా ఆఫీస్ పెట్టడానికి నీకు నాకు విదీ ఉన్న ఇల్లా దొరుకుతుంది ఎందుకంటే దిశ ఉన్న ఇల్లు ఎవరు అమ్మట్లేదు అసలు కరెక్ట్ కట్టట్లేదు ఎవరు అంటే ముందు ప్లాట్ వేసేటప్పుడే కరెక్ట్ అయ్యట్లేదు వాళ్ళ ప్లేస్ వేస్ట్ అవుతుంది డబ్బులు పోతాయని చెప్పి తప్పు డైరెక్షన్లలో ఫ్లాట్లు వేసేసి జనానికి అటాగడుతుంది అయితే దానికి ఏం చేయాలంటే ఇప్పుడు డైరెక్షన్ తప్పపోతే మనం అన్ని జోన్ రాడ్లు వేసుకొని నివసించాల్సి వస్తుంది ఇంకొకటి ఏమవుతుందంటే మనం కంపౌండ్ కట్టి ఉంటాము కంపౌండ్ ఎక్కువ తక్కువ ఉంటుంది కూలగొట్టడానికి రాదు కూలగొడితే ఖర్చుతో కూడుకున్న పని ఉదకు ఈస్ట్ వేస్తారు లేదా ఉదగో వ్యాయామం పెరిగి ఉంటుంది లేకపోతే సౌత్ పెరిగి ఉంటుంది దానికి ఏం చేస్తామంటే ఇవి క్రిస్టల్ బూస్టర్ అంటే రాడ్స్ అంటారు మీకు ఈ రాడ్స్ పెట్టేసి ఏం చేస్తామంటే ఎక్స్ట్రా ఉన్న ప్లేస్ని కట్ చేయొచ్చు అంటే పంచభూతాల సాక్షిగా అంటే మన కంటి కాని గోడ కట్టినట్టు ఈ రెండింటికి కలిపి కాపర్ వేరు ఎయిటీన్ ఎంఎం కేజీ కాపర్ రాడు టచ్ టచ్ప్ చేసి భూమిలో పెట్టేస్తాం ఇట్లా ఎక్కడైతే ఎక్స్టెన్షన్ ప్లేస్ ఎక్స్ట్రా ఉందో ఆ ప్లేస్ని కట్ చేసి రా ఈ ఈ క్రిస్టల్ రాడ్స్ వీటిని పెట్టేస్తే ఆ ఇంట్లో గోడలు చూడడానికి మనం మొత్తం వాడుకోవచ్చు ఆ కాపర్ వేరు ఏం చేస్తామంటే ఇంత టూ ఇంచెస్ లోపలికి నేల తోగేసి ఇవి ఈ చివర ఆ చివర పెట్టేసి ఆ ఎక్స్ట్రా ఉన్న జాగాను కట్ చేస్తాం లోపల అప్పుడు ఏమవుతుందంటే ఈ స్కానర్కు ఈ పంచభూతాలకు అక్కడ గోడ కట్టినట్ లెక్క ఈ కాపర్ వైర్ పెట్టేస్తే దానికి కరెంట్ పవర్ కూడా సప్లై అవుతుంది వచ్చేస్తుంది ఎంబడ ఇవి తీసుకుంటాయి సూర్య ద్వారా తీసుకొని ఏం చేస్తాయి అంటే ఆ ఇంట్లో ఎక్స్టెన్షన్ అయినా ఎక్స్ట్రా జాగా కట్ అయిపోతుంది చిత్ర సహకారం చేసుకోవచ్చు ఆకారం చేసుకోవచ్చు ఒకలా తగ్గిట్టే పెంచుకోవచ్చు వీటి ద్వారానే జాగ్రత్త ఇట్లా చేసుకుంటే ఏమైందంటే వాళ్ళు ఒక కొత్త ఒక కట్టిన కంపౌండ్ ఒకే అయితే కంపౌండ్ వాడు కంపల్సరీ ఇల్లు ఎట్లున్నా కానీ కంపౌండు మ్యాక్సిమము కరెక్ట్గా నాలుగు దిక్కుల సమానం చేసుకోవాలి ఈస్ట్ వెస్ట్ ఒక ఒక అంత ఉంటే నార్త్ సౌత్ ఒక అంత ఉండాలి అంటే లెంత్